జై కాంగ్రెస్!
అన్న, ఒక్కసారి చూడండి.
కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పేరు చెప్పు. గోవర్ధనాచారి గారు రండి.
అరే, ఆ లిస్ట్ ఏదిరా, ఆ లిస్ట్?
ఓకే, మీరు వెళ్ళండి. మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి.
Side, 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 side. పక్కన.
అంజమ్మ, బన్నీ, నాగమణి, వెంకన్న,
రాధిక. కొద్దిగా ఫోటోకి వెళ్ళి ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
జరగమ్మా, జరుగు. అటు పండి, అటు పండి, అటు పండి, అటు పండి.
మీరు ఇటు చూడమ్మా, ఇటు చూడు.
లేకపోతే ఈ సార్ని ఇట్లా పెట్టాలి. మీరు ఇటు చూడండి.
మీరు కూడా పోవాలి. మీరు కూడా పోవాలి. అన్న, మీరు కూడా పోవాలి. వేసుకోండి, వేసుకోండి. రేపు నుంచి మనతోటి హ్యాపీగా ఉండాలి.
అన్నా, రా. దా, నువ్వు రా, నువ్వు రా. దగ్గర, దగ్గర. కప్పుకోలే. ఆ, కప్పుకో.
రేపు నుంచి పక్కా అదొకటి ఉండాలి. చలో. ఎందుకంటే మా కష్టం.
జర, కొంచెం జరగ. నువ్వు కప్పుకుందిరా. రా. సర్లే కప్పనా. అక్క, రా, రా.
అమ్మ, ఇంకెవరున్నారు? తల్లి, రండి, మీరు రండి, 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 మీరు రండి, రండి. రా, రా. మీరందరూ మనతోటి ఉండాలి. రా తల్లి, పెద్దమ్మ. రండి.
చేయి గుర్తు బయట పడేయాలా మన కష్టపడి.
మనం కప్పుకున్నామంటే కరెక్ట్గా ఉండాలి. హ్యాపీగా రండి.
అవుట్ అండ్ రెడీగా సార్లు ఉన్నారు, మనకు భయం.
పడితే మనకు అన్నీ వస్తాయి. అమ్మ, రండి. దారా చెల్లి. ఇంకా ఉన్నారు, వస్తారు,
చిన్నపిల్లలు వద్దులే.
తీయాలి కదా, వీడియో తీసుకోవాలి కదా.
దా తల్లి ఇట్రా.
వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చినటువంటి పెద్దలు బాబు సర్వోత్తం బాబు గారు, వెంగారెడ్డి గారు, పోతు భాస్కరన్న గారు, పటేల్ రమేష్ రెడ్డి గారు అందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వార్డులో నేను గతంలో 1995లో కౌన్సిలర్గా గెలిచి పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాను. ఇక్కడ నేను సీసీ రోడ్డు అయితేంది, కాలువలు అయితేంది, డ్రైనేజీలు అయితేంది, రేషన్ కార్డు అయితేంది. ఇప్పుడు కూడా పోతుంటే మీరు పాత రేషన్ కార్డు ఇచ్చారు, మీరు రోడ్లు వేసారని చెప్పారు. అందరు ప్రజలు కూడా నన్ను హర్షదిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా మీరందరూ కూడా ఇవాళ టీఆర్ఎస్ నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలుస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో చేసిన పనులకు నాకు మద్దతు ఇచ్చి మీరందరూ చేయనందుకు మీ హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాను. అమ్మ కపుర
రైట్, అట్లనే ఉంటాం. మా తత్వమే అది, అవుట్ రైట్.
పురుషోత్తం వస్తుందా? పురుషోత్తం
పురుషోత్తం
ఎన్నికలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 38వ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎలుగురి లక్ష్మీ నరసింహ గారు ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి గెలుపును కాంక్షిస్తూ టీఆర్ఎస్ పార్టీ 38వ వార్డు అధ్యక్షుడైనటువంటి గోవర్ధనాచారి గారు, కట్టోజు గోపి గోవర్ధనాచారి, నేను చెప్తున్నా, గోవర్ధనాచారి గారు, గోపి గారు, వారి భార్య కోటేశ్వర గారి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయాన్ని ఆకాంక్షిస్తూ వారు కాంగ్రెస్ పార్టీకి రావడానికి వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
కట్టోజు గోపి.
కాంగ్రెస్ పార్టీ గతంలో 1995 సంవత్సరంలో మన వైఎల్ఎన్ గౌడ్ అప్పుడు ఇక్కడ కౌన్సిలర్గా 20-21 సంవత్సరాల పిల్లగాడు ఇక్కడ కౌన్సిలర్గా గెలవడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో, అప్పుడున్న వార్డులో ఉన్న పరిస్థితులను బట్టి వార్డును చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది వారు. దాని తర్వాత ఇప్పుడు ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఈ సూర్యాపేట పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ఎక్కడ పాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తప్ప కొత్తగా జరిగిన అభివృద్ధి ఏదీ లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇక్కడ టైంపాస్ చేసుకుంటే 10 ఏళ్ళు గడిపి కోట్ల రూపాయలు కొల్లగొట్టడం కూడా ఒకసారి తెలియపరుస్తా ఉన్నాం. ఈ ఉదాహరణ, ఈ పాత హైవేకు శ్మశానం లెక్క చేసి మెయిన్ రోడ్డు మొత్తం కూడా విధ్వంసం సృష్టించి నష్టపోయిన బాధితులకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వకుండా వాళ్ళు యథేచ్ఛగా ఈ సూర్యాపేటను ఆట ఆడుకోరు తప్ప అభివృద్ధి పేరుతోటి లక్షల కోట్ల రూపాయలు నిధులు తెచ్చి తిన్నారు తప్ప ఏం అభివృద్ధి చేసి దేనిలో తెలియపరుస్తూ, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మీ అభ్యర్థి కూడా గతంలో పాత వార్డులో కౌన్సిలర్గా ఉండి, మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా ఉండి ఎలాంటి అభివృద్ధికి పట్టించుకోలేదు, ఏ కార్యక్రమం ఆ వార్డులో చేయలేదు. అక్కడ మీరు 22వ వార్డు పోయి చూసినా తెలుస్తుంది ఆయన చేసిన పని ఏందనేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన చేసే కూడా ఏం లేదు. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయలేదు వైస్ చైర్మన్ అనుకుంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి చేసే కూడా ఏం లేదని కూడా ఒకసారి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఆయన మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉండి కుంటి వాళ్ళకు ఏదైతే అంగవికలాంగులకు ఏదైతే మూడు రిక్షాలు అయితే ఇచ్చిరో అవన్నీ కూడా బ్యాటరీ రిక్షాలు ఇచ్చిరో వాళ్ళిట్లే అవన్నీ పాతిన సామాను తుక్కుకేసుకొని అవి దాచిపెట్టుకొని ఎవరికి ఇవ్వకుండా కూడా అట్లాంటి చాలా కార్యక్రమం ఘనకారుడు ఆయన. ఆయన సంగతి ఈ వార్డులో అందరికీ తెలుసు. మళ్ళీ ఈ వార్డుకు వచ్చింది కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు పవర్ ఉన్నప్పుడే అధికారంలో ఉన్నప్పుడే పనిచేయని వాళ్ళు కాబట్టి ఇప్పుడు అధికారంలో మనం ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా మన వైఎల్ఎన్ ఎలుగురి లక్ష్మీనరసింహని గెలిపిస్తే 38వ వార్డు మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే గెలిపించాలి. గెలిపించుకుంటే మున్సిపల్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చైర్మన్గా ఉంటారు. కాబట్టి పట్టణ అభివృద్ధితో పాటు 38 వార్డులో ఉన్న అనేక సమస్యలు ఏవైతున్నాయో, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, పెన్షన్ సమస్య కానీ, రేషన్ కార్డుల సమస్య కానీ, ఇండ్ల సమస్య కానీ ఏదైనా కూడా మన లక్ష్మీనరసింహ గారు ఆధ్వర్యంలోనే మీకు ఇక్కడ ప్రతి ప్రభుత్వం వచ్చే ప్రతి ఫలాలంతా కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, ఈ 4 రోజులు అప్రమత్తంగా ఉండండి. అన్ని పార్టీలు తిరుగుతూ ఉన్నారు, మాకోటే మాకోటే. ఎవడు కూడా ఏ పార్టీ వాడు కూడా ఇక్కడ ఇండ్లు ఇచ్చిన లేడు, రేషన్ కార్డు ఇచ్చిన లేడు. ఎవడైనా రేషన్ కార్డు 10 ఏళ్ళలో వచ్చిందంటే, 10 ఏళ్ళ తర్వాత వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిందని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇల్లు వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, ఫ్రీ కరెంట్ వచ్చినా, ఉచిత బస్సు వచ్చినా, మహిళలకు వడ్డీల రుణాలు ఇచ్చినా, సన్న బియ్యం తింటున్నారన్నా ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది కాబట్టినే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి మంచి మెజార్టీతోటి. మన మున్సిపాలిటీ కూడా చైర్మన్ కూడా మన అభ్యర్థి మన కూడా మున్సిపాలిటీ చైర్మన్ అవుతా ఉండు. కాబట్టి ఈ వార్డు అభివృద్ధి అయితే పట్టణ అభివృద్ధి అయితే దయచేసి అమ్మలు, అక్కలు, అన్నలకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చేతులు జోడించి తెలియపరిచేది. రేపు 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో చెయ్యి గుర్తు మీద ఎలుగురు లక్ష్మీ నరసింహ గౌడ్ గారిని గెలిపించాల్సి కోరుతూ అమరాయ్ దామన్న, అమరాయ్ దామన్న, మన ఓటు. ఇప్పుడు సర్వోత్తమ్ గారు మాట.
38వ వార్డు ఎన్నికల ప్రచారం, అదేవిధంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నికల సమయం, ఎన్నికలంటేనే ఒక పండుగ వాతావరణం. వాస్తవం ఎక్కడ చూసినా పెద్ద కోలాహలం ఉంది. సూర్యాపేట మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా మూడు రంగుల జెండా రెపరెపలాడుతున్నది. మనము మున్సిపాలిటీ కైవసం చేసుకోవడం అది ఖాయమైపోయింది, అలా ఎక్కడ అనుమానం కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాకున్న సర్వేలు, మాకున్న అంచనాల ప్రకారం 40కి తక్కువ రాకుండా మనకు స్థానాలు రాబోతున్నాయి. బ్రహ్మాండంగా మనం కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిని 15వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 38వ వార్డులో ఇక్కడ మీ దగ్గర స్థానికంగా పోటీ చేస్తున్న వైఎల్ఎన్ గౌడ్ గారు చాలా సౌమ్యుడు, చాలా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, అందరినీ గౌరవించే వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని అన్ని రకాలుగా ఆలోచన చేసి మంచి వ్యక్తిని మీకు అందుబాటులో ఉండాలి. మీ వార్డులో ఏ సమస్యలు ఉన్నా, అది మురికి కాళ్ళ సమస్య కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ 3 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. దాని తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు ఇంకా కూడా, అంటే 13 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి డోకా లేదు. మొన్న మీరు రేవంత్ రెడ్డి గారు స్టేడియంలో ఫుట్బాల్ ఆడడం చూసిరా? అట్లనే అన్ని పార్టీలతో ఫుట్బాల్ ఆడబోతున్నారు మా ముఖ్యమంత్రి గారు.
అందరూ చూశారు.
అందుకోసమే ఎక్కడ కూడా మాకు భయం లేదు. మాకు ఒక మంచి యువ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇంకా 15-20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ధైర్యంగా ఎదుర్కొనే మాకు శక్తి ఉన్నది. ఇక్కడ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో మనం చాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇందాక వేనన్న చెప్పినట్టు రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నాం. రేపు కాంగ్రెస్ పార్టీ పొద్దున మేనిఫెస్టో విడుదల చేయబోతుంది. ఆ మేనిఫెస్టోలో కూడా సూర్యాపేట సంబంధించి అనేక అభివృద్ధి అంశాలు మొత్తం కూడా ఆలోచన చేసి ప్రజలతో చర్చించి వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఈరోజు సూర్యాపేటని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, పట్టణ ప్రణాళిక ఏ విధంగా ఉండే, కొత్త ప్రణాళిక ఏ విధంగా ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఈరోజు ముందుకెళ్తున్నాం. వేణిగా చెప్పినట్టు 10 సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. పోయిన ఎన్నికలు కూడా మా నాన్నగారైన స్వర్గీయ టైగర్ దామన్న గారు స్వల్పతో తేడాతో ఓడిపోయినా మేము మాత్రం ఏ రోజు 3 సార్లు ఎన్నికల ఓటమి చెందినా కానీ మేము నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు, ప్రజలను వదిలిపెట్టలేదు. మీ వాడిగా ఈరోజు దామన్న భౌతికంగా లేకపోవచ్చు, కానీ వారి ఆత్మరూపంలో నేను మీ ముందున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమే మీరెక్కడా కూడా అధైర్యపడకండి. ఈరోజు పార్టీలో చేరిన గోపి గారు అయితేంది, వారి సతీమణి అయితేంది, అందరికి కూడా నేను అభయం ఇస్తున్నాను. నేను ఖచ్చితంగా ప్రతి కార్యకర్త వెంట, ప్రతి నాయకుని వెంట నా చివరి శ్వాస వరకు ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తూ, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజాప్రభుత్వం, అందరికీ సమానమైన అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా పార్టీలో సముచితమైన న్యాయం జరుగుతుంది, ప్రభుత్వంలో సముచితమైన న్యాయం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, నా వాయిస్ కొంచెం గొంతు సరిగా లేదు, అందుకోసమే తప్పుగా అనుకోకండి. కానీ రేపు 38వ వార్డులో మంచి మెజారిటీ ఇప్పియండి. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా మీకు చాలా మంది బీదలు ఉన్నారు ఇక్కడ. ఆ ఇందిరమ్మ ఇల్లులు కావాలని ఆశగా చూస్తున్నారు. మొన్న మీరు చూసినారు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలనలో ఎక్కడైనా ఒక ఇల్లు వచ్చిందా?
ఎక్కడ ఇల్లు రాలే. మొత్తం సూర్యాపేట నియోజకవర్గం కలిపి 350 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు, 350. కానీ మన ఒక్క సంవత్సరం వ్యవధిలోనే స్వర్గీయ ఆర్డీఆర్ గారి నాయకత్వంలో సూర్యాపేటలో 3500 ఇల్లు కట్టించిన చరిత్ర ఇది కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు మా నాన్నగారు 2009 నుంచి 14 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సూర్యాపేటలో ఇందిరమ్మ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో 6000 ఇల్లులు కట్టించిన చరిత్ర కూడా ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. అందుకోసం గుర్తుపెట్టుకోండి సోదరులాగా, సోదరీమణులాగా, ఒకటే, ఏది చేసినా బీదలకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు కానీ దోసుకోవడం ఒకటే పరావతిగా పెట్టుకున్నారు, ఇంకొక ఆలోచన చేయలేదు. రబ్బర్ చెప్పులు గతిలేని వాళ్ళు ఈరోజు ఫార్చునర్ బండ్లు తిరుగుతున్నారు. వాళ్ళకి టీఆర్ఎస్ కార్యకర్తలు అంటే ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఉద్యమకారుడిగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన గోపి లాంటి వాళ్ళకి మాత్రం అదే రబ్బర్ చెప్పులు ఈరోజు బతుకులు మిగిలినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకోసమే ఆ రోజు అక్కడ దందాలు చేసిన వాళ్ళు ఈరోజు అభ్యర్థులుగా పోటీలో ఉన్నారు. మీరు అందుకోసం గమనించండి, మంచి వ్యక్తులు, అందుబాటులో ఉండే వ్యక్తులకు మీరు ఓటేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. మీరు ఓటేసి గెలిపించినట్టయితే ఇది నా బాధ్యత. మీరు ఇక్కడ గెలిపించేది వైఎల్ఎన్ గారిని కావచ్చు, కానీ నైతికంగా మాకు మద్దతు తెలిపినట్టయితే నాకు ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పిసిసి అధ్యక్షుడి గారి దగ్గర కానీ నాకు నైతిక మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి పోయినా అయ్యా మీరు సూర్యాపేటలో ఓడిపోయారు కదా, మీకెందుకు అభివృద్ధి, వదిలిపెట్టండి జగదీష్ రెడ్డి గారి మీద పోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. అందుకోసం చెప్పిన అట్లా కాదు, మున్సిపాలిటీ మేము గెలిపించి చూపిస్తాం, మున్సిపాలిటీ మీ దగ్గర తీసుకొచ్చి నాన్నగారి పేరు మీద మీకు బహుమతికి ఇస్తాం, తప్పకుండా మీరు మాకు అవకాశం ఇవ్వాలి, ఏదైతే నిధులు ఉన్నాయో అవి చేయాలని చెప్పి వారిని గట్టిగా కోరినాను. ఇందాక వేణన్న గారు మాట్లాడుతూ పాత నేషనల్ హైవే దాన్ని ధ్వంసం చేసి ఒక ఏమంటారు దాన్ని, ఒక రాక్షస ఆనందం పొందిండ్రు, అందరినీ నాశనం బతికిచ్చి. మేనిఫెస్టోలో దాని మీద ఖచ్చితమైన హామీ ఇస్తాం. ఎవరైతే నష్టపోయిన వ్యాపారస్తులు ఉన్నారో ఆ హైవేని అభివృద్ధి చేసి మళ్ళీ వ్యాపార రంగంలో ఏదైతే ఉండనో పాత దాని గుర్తులు ఉండనో ఆ విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే అన్ని వర్గాలకు అండగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మా మీద విశ్వాసంతో, మా మీద నమ్మకంతో మీరందరు పార్టీలో వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కూడా మీకు ఏదైతే భరోసా అండా ఇస్తుందో తప్పకుండా అది మా బాధ్యత. నాకు నాది వేదారెడ్డి గారిది, పటేల్ రమేష్ రెడ్డి గారిది, ఇక్కడ మిగతా కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్ గారు అయితే అందరూ సమిష్టిగా పనిచేస్తున్నాం. వాళ్ళు బీఆర్ఎస్లో ఒక ఆశ పెట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పటిలాని ఇక్కడ గ్రూపులు ఉంటాయి, ఈ గ్రూపులు ఉంటే ఇక గెలిచేది మేమే అనుకున్నారు. అది పొరపాటు పడ్డారు, పప్పులో కాలేసిర్రు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ గ్రూపులు లేవు, ఇక ఉండబోవని కూడా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదున్నా కానీ గెలిచేది చెయ్యి గుర్తు, ఎగిరేది మూడు రంగుల జెండా. అలా అట్లాంటి అనుమానం పెట్టుకోకండి ఎవరు కూడా. అందుకోసమే మేము చాలా మంచి హృదయంతో కలిసిపోయి పనిచేస్తున్నాం. అందుకోసమే మీరందరూ కూడా 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో చెయ్యి గుర్తు మీద ఓట్లేసి మన వైఎల్ఎన్ గారిని ఇక్కడి నుంచి మంచి మెజార్టీ ఇచ్చి పంపించాల్సిందిగా మనసారా మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్రాధేయపడుతున్నాను. చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ మిమ్మల్ని అడుగుతూ ఓటు అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇదే ఉత్సాహంతో ఇంకా 4 రోజులు ఎన్నికల ప్రచారం, ఎక్కడ ఉత్సాహం తగ్గియాదు. మీరు నిద్రపోవద్దు, తిండి తినొద్దు, ప్రచారం మాత్రం ఆపొద్దు. దయ ఉంచి అడగండి, మీరు ఎంతమంది ఒక్కొక్కరు 10 మంది ఓట్లు వేయిస్తే ఈ రోజు వచ్చిన 100 మంది 1000 ఓట్లు వేయించినట్టే గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఎన్నికల ప్రచారంలో వైఎల్ఎన్ గారు ప్రతి 100 ఓటర్లకు ఒకరిని నియమించండి. ఆ 100 ఓటర్ల బాధ్యత ఆయన తీసుకోమని చెప్పండి. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయండి. ఈ రోజు ఇక 4 రోజులు మిగిలింది మీ ఎన్నికల, అందుకోసం 4 రోజులు కూడా మీరు ప్రతి ఓటర్ని కూడా 4 సార్లు కలిసే ప్రయత్నం చేయండి. ముఖ్య నాయకులైతే 4 2 దింతలు ఎన్నిసార్లు కలిసే ప్రయత్నం చేయండి. ప్రాధేయపడండి, గడ్డం పట్టుకోండి, కాళ్ళు పట్టుకోండి, మీరు ఏ విధంగా చేస్తారో చేయండి. కానీ గెలుపు అనేది మాత్రం చాలా ఖచ్చితమైన అభిప్రాయం. మనం మున్సిపాలిటీ గెలుస్తున్నాం, మీరు కూడా సీనియర్ కౌన్సిలర్గా ఉంటారు. తప్పకుండా ఆ భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచన చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీలో బీఫామ్ రావటం అంటేనే అది గొప్ప అదృష్టం, ఒక వరం. అట్లాంటి అదృష్టం మీకు వరించింది అంటే తప్పకుండా దేవుడు మీ పట్ల ఉన్నాడు. మీరు రేపు కౌన్సిలర్గా మళ్ళీ తప్పకుండా ప్రమాణ స్వీకారం చేస్తారని పూర్తి విశ్వాసం నాకు ఉంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అవి కూడా
1+ మరో ఇంకోటి.
1 ప్లస్ ఒకటి.
ఓకే,
చాలా సంతోషం. మా మీద నమ్మకంతో వచ్చి చారి గారు, మేము మాది బాధ్యత.
కష్టపడి గెలిపేయండి వైఎల్ఎన్.
అన్న కోసం కష్టపడి.
మీకు మీ మీద కూడా ఏదైనా వేరే వేరే చేస్తే కూడా మీకు అండగా ఉంటాం, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఓకే.